హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను కదా. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఎవరైనా సరే గొర్రెలైనా గొర్రెలు అమ్మాలనుకున్నప్పుడు ఇలా పిల్లలు అనేది సపరేట్గా ఒక నిమిషం వీడియో తీయండి. గొర్రెలు అనేది ఒక నిమిషం వీడియో తీశారంటే పిల్లలు ఏ సైజు పిల్లలు ఎలా ఉన్నాయనేది అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అర్థమవుతుంది. మేకలైనా సరే గొర్రెలైనా సరే పిల్లలు అనేది సపరేట్గా ఒక నిమిషం వీడియో తీయండి. గొర్రెలైనా మేకలైతే మేకల గొర్రెలు అనేది సపరేట్గా ఒక నిమిషం అనేది వీడియో, రెండు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీశారంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి పిల్లలు ఏ సైజులో ఉన్నాయి ఎలా ఉన్నాయి అనేది అర్థమవుతుంది. కాబట్టి గొర్రెల్లోనే పిల్లలు పెట్టి వీడియో తీశారంటే అవతల వాళ్ళకి ఏ సైజు పిల్ల ఎన్ని నెలల పిల్ల అనేది అర్థం కాదు. కాబట్టి ఇవి నేనే దగ్గరుండి వీడియో తీస్తున్నాను కాబట్టి పిల్లలు సపరేట్గా వీడియో తీశాను, గొర్రెలు అనేది సపరేట్గా వీడియో తీశాను. వీలున్నంత వరకు ఇలా గొర్రెలు మేకలు పెట్టాలనుకునే వాళ్ళు గొర్రెలకైతే ఎన్ని గొర్రెలు ఉన్నాయి వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి పిల్లలు అనేది సపరేట్గా చేసి ఒక నిమిషం అనేది వీడియో తీయండి. మేకలు కూడా అలానే ఒక పిల్లలు అనేది ఎన్ని ఉన్నాయి మేకలు అనేది అనేది సపరేట్గా ఒక నిమిషం, గొర్రెలు మేకలు అనేది ఒక నిమిషం అనేది తీయండి. పిల్లలు అనేది ఒక నిమిషాన్ని వీడియో తీసి రెండు నిమిషాలు అనేది పంపించండి. ఎందుకంటే చూసే వాళ్ళకి పిల్లలు ఏ సైజులో ఉన్నాయని అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి చెప్తాను, అయినా మన అన్నవాళ్ళు దూరంగా పొలాల్లో మేసేటప్పుడు లేదంటే ఆ పిల్లలు గొర్రెలు అన్నీ కలిపి వీడియో తీసి పంపిస్తుంటారు, అవతల వాళ్ళకి అర్థం కాదు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలైతే మనకి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం నలభై గొర్రెలు నలభై పిల్లలైతే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ నలభై గొర్రెలు నలభై పిల్లలు మనకి ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి మనకి ముప్పై రెండు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, మా విలేజ్ పక్కనే ఉన్నాయి బ్రదర్. ఇది వచ్చేసి మనకి మా విలేజ్ నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో అయితే ఈ గొర్రెలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ అనేది ఉంటుందో నా నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది అన్న వాళ్ళ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసినప్పుడు నేను వీడియో తీసినా సరే అన్న వాళ్ళు పంపించిన వీడియోస్ అప్లోడ్ చేసినా సరే ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నది అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ అట్లాంటి అయితే చేయొద్దు బ్రదర్. ఎందుకంటే ఫోన్లో అడ్వాన్స్లు వేసుకొని అక్కడికి వెళ్ళి మీకు జీవాలు నచ్చకపోయి మళ్ళీ అడ్వాన్స్లు ఇవ్వడం అంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.